చూసారా?
మా ఇంటికి ఒక అతిథి వచ్చింది. అతిథి బిస్కెట్ చాలా ఇష్టంగా తింటుంది ఆదర్శ్.
ఇదిగో
ఇది
నా బిస్కెట్ చాలా ఇష్టం అనుకుంటా.
నీ బిస్కెట్లో తినేస్తుంది, అది ఎలా పట్టుకుని తినేస్తుందో. ఇంకో బిస్కెట్ తెస్తానే, అది అయిపోతుంది.
సూపర్ అమ్మా. డాడీకి చూపించారనుకో
భలే తింటుంది ఆదర్శు.
జారిపోతుంది జారిపోతుంది.
జారడం కాదు అది, ఏంటంటే ఇంకో ఇక్కడ రెండు కాళ్ళతో పట్టుకుంది గట్టిగా. ఇదిగో ఈ హ్యా ఇక్కడ ఇక్కడ గట్టిగా సపోర్ట్ తీసుకునే ఉంది, అది జారట్లేదు. కానీ భలే ఉంది ఆదర్శు.
అవును
కానీ బాగా తింటుంది ఆదర్శు రెండు చేతులతో పట్టుకుని.
మళ్ళీ బాగా తింటుంది.
దీనికి నట్స్ అవి బాగా ఇష్టం,
కానీ బిస్కెట్లు కూడా చాలా ఇష్టం దీనికి.
కానీ బిస్కెట్లు తింటుంది బాగా. కానీ సేమ్ అసలు భలే పట్టుకుంటుంది, ముందు రెండు చేతులతో పట్టుకుని భలే తింటుంది. దీని పేరేంటో తెలుసా? లియో.
అది తెలుసు.
హరన్ని పెట్టాడంట లియో. ఏం కాదు ఏం కాదు ఏం కాదు, భయపడకు, ఏం కాదు.
రే
దాని ప్లేస్ సెట్ చేసుకుంటుంది అంతే, కదులుతుందమ్మా అంతే. దాని ప్లేస్ సెట్ చేసుకుని తింటుంది, ఏం కాదు.
ఎంతో పడుతుంది నన్ను ఇది.
నువ్వంటే ఇష్టం అంట అందుకనే.
నన్ను పట్టుకుంటే గీరేద్దామా
ఏం లేదు, చక్కగా తింటుంది అది తిననే.
అమ్మ లోపలికి వెద్దామా?
అది అసలు భలే పొడుం పొడుం చేసేస్తుంది ఆదర్శ ఇదంతా.
అవును, మూడు మూడు తీసే అమ్మ సంకలకి ఏమైనా భయం నాకు.
లేదు లేదు,
అసలు భలే తింటుంది ఇది. మా ఫ్రెండ్స్ పంపించామనుకో అయిపోతాను ఇంక నేను.
కాళ్ళతో అది బాగా పట్టుకుంది. సేమ్ మనలాగే ఉన్నాయి ఆదర్శ కాళ్ళు చేతులు కూడా.
అవునండి.
ఐదు ఐదు వేళ్ళు దీంతో నొక్కు పట్టుకుంటుంది. ఏం కాదు ఏం కాదు ఏం కాదు, కంగారు పడకు. అది ఏంటంటే తనకి అదే ఉడతకి చెట్ల మీద అది కొమ్మల మీద నుంచుని తినడం అలవాటు కదా కూర్చుని, అందుకని చెప్పేసి భుజం మీద అయితే కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా, అందుకని అక్కడికి వచ్చి తింటుంది అనమాట. కానీ భలే కొరుకుని తింటుంది ఆదర్శ్, సేమ్ నీకులాగే.
అవును
బాగుందా?
అవును, మనం పెంచుకోవచ్చమ్మా దీన్ని.
పెంచుకుంటే అప్పుడు హరణ్య కర్రచ్చు కొట్టేస్తాడు.
సరే నేను అడుగుదాం.
అడుగు హరణ్య. లియో లియో ఏ లియో తిను బిస్కెట్,
లియో లియో
నీకు కావాల్సిన బిస్కెట్లు ఇస్తాను నేను.
మమ్మీ నేను ఒకసారి తినిపిస్తానమ్మా, పట్టుకోమ్మా.
లియో లియో నువ్వు తినిపించక్కర్లేదు, అదే పట్టుకుని తినేస్తుంది.
కాదు నేను దాని చేతిలోకి ఎత్తాను.
అదిగో కింద పడేసింది చూడు, కింద పడేసింది.
ఇంకోటి అయిపోయింది ఇది.
అది కాదు ఇంకోటి పెద్ద పడేసింది చూడు, దానికి దాని చేతికి కాకు.
తీసుకో ఇది
ఇంకొద్దంట బిస్కెట్.
ఏం కాదు, జస్ట్ చూస్తుంది అంతే.
అమ్మో Little cutie.
Hi friends, welcome to Thankyousirichannel. ఈ ఉడత ఎక్కడదంటే మా ఇంటి పక్కన హరి అని చెప్పి నా స్టూడెంట్ ఉంటాడనమాట. తనదనమాట ఈ ఉడత. తన దగ్గర ఇంకా పావురాలు, కోళ్ళు అన్నీ ఉంటాయి. ఇదైతే చాలా బాగుంది, చిన్నగా ఉంది కదా అని చెప్పేసి తీసుకొచ్చాను.
మా మమ్మీ చూసారా ఉడతనే ఎలా పడుకుని పడుతుందో.
అదిగో పడుకుంటుందిరా, ఇలా రా చూద్దాం. అదిగో కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో బంగారం లియో.
ఏ చూపించు ఒకసారి చెయ్యొద్దు.
అదిగో లియో బొజ్జమ్మా, బొజ్జమ్మా, గుడ్ నైట్ బొజ్జమ్మా.
అమ్మ తల్లి
దూరం నుంచి చూపించు, కనిపిస్తుందా లియో?
కనిపిస్తుంది.
వెనక్కుని కొంచెం దగ్గరకు వచ్చేస్తాను. బొజ్జమ్మ లియో, బొజ్జు తల్లి, బొజ్జు తల్లి, లియో తల్లి, బొజ్జమ్మ,
డాడీకి పంపించామనుకో అయిపోతాం.
లియోమ్మ, బొజ్జమ్మ, బొజ్జు తల్లి. ఏం తింటావు ఇంకా? బిస్కెట్ తిన్నావు, ఇంకేం తింటావు? జీడిపప్పు ఉందిరా ఫ్రిడ్జ్లో, తీసుకురా.
లియో దాదమ్మ దాదా దాదా. చూసారా గాయస్, లియో జీడిపప్పు భలే తింటుంది చేత్తో పట్టుకుని.
తింటుంది కదా,
చూసారా
తింటుందా?
కానీ ఇది క్యూట్గా ఉంది, తింటుంది తింటుంది క్యూట్గా ఉందమ్మా ఇది.
తింటుందా? పప్పు పట్టుకుని దగ్గర పెట్టితే జూమ్ అయిపోద్ది. తింటుందా?
భలే క్యూట్.
తినమ్మా లియో, తినమ్మా, తిను తల్లి.
నువ్వు అలాగంటుండే జీడిపప్పు కింద పడిపోతుంది అది.
వద్దులే ముట్టుకోనిలే, తిను తిను తల్లి. నీకు కావాల్సిన జీడిపప్పులు పెడతానే, తిను.
అసలు ఏ అన్నయ్య ఎలా పట్టుకున్నాడు అర్థం కాదు తెలియదు.
హరణ్యకి దొరికిందంట ఇది.
అబ్బో
చిన్నపిల్ల కదా మరి, అందుకని వదిలేస్తే చచ్చిపోద్దని చెప్పేసి తీసుకొచ్చాడు. పెద్ద అయ్యాక మళ్ళీ వదిలేస్తాడు.
అబ్బో
తింటుందా?
అబ్బీ దీన్ని ఒకసారి నా చేతిలో పెట్టుకుంటుందమ్మా.
ఇది ఏంటంటే చిన్న చిన్నగా కొరుకుతుంది వేళ్ళని. నువ్వు పట్టుకున్నావు అనుకో. జీడిపప్పు ఏది?
ఇగో సంఖ మీద ఉంది,
ఇదిగో ఇదిగో ఇదిగో,
కిందకి వెళ్ళిపోతుంది, కిందకి వెళ్ళిపోతుంది.
ఎక్కడుంది?
ఇవన్నీ నడుము మీద ఉంది, పారిపోతుంది అమ్మ, పారిపోతుంది. చూసారా మా లియో ఎలా తింటున్నాడో. ఇది మాది కాదండి, సరే అండి
సౌండ్ నీకెందుకు, నువ్వు తిను.
నువ్వు తిను సరిపోద్ది, మరి దూరంగా ఉండు.
చూడు ఎలా తింటుందో.
ఎవరిది?
సరే అండి,
అరే ఇది ఆడికి దొరుకుతాయి అన్నీ.
మరి అది పారిపో దొరికి పారిపోతేనో మరి అది పారిపోతలేదు కదా మరి అటు మనం తిడతాడు.
లేదు పారిపోవట్లేదు. పట్టుకెళ్ళి ఇచ్చేస్తాను ఇప్పుడు బిస్కెట్లు, జీడిపప్పులు.
ఇప్పటికి మూడు బిస్కెట్లు తిన్నది.
తింటుంది.
ఉహు. మూడు తినేసిందా?
లే త్రీ పీసులు తినదు చిన్న చిన్న.
మూడు తిన్నదిరా. చిన్న చిన్నవి తిన్నదేమో.
అయ్యో లేదు లేదు.
భయం వేసిందా? ఆడినంతసేపు ఆడేసావు, అది ఎక్కగానే ఏడ్చేసావు.
ఆ, చూడు అయిపోయింది కదా ఇంకా.